సర్వపాప విశుద్ధాత్మ శ్రీగురో పాదసేవనాత్ సర్వతీర్థావగాహస్య సంప్రాప్నోతి ఫలం నరః. శ్రీగురో పాదసేవనాత్. సంస్కృత శ్లోక ఆధారాలతో సహా నేను మీకు విన్నవిస్తున్నాను. పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? సర్వ పాప విశుద్ధాత్మ శ్రీగురో పాదసేవనాత్. నీవు ఆ తీర్థక్షేత్రాలకు వెళ్ళలేకపోయినా, తీర్థక్షేత్రాలకు వెళ్ళే ఆర్థిక స్తోమత నీ దగ్గర లేకపోయినా, ఆర్థిక స్తోమత ఉన్న శరీరం నీకు సహకరించక నీవు వెళ్ళలేకపోయినా, ఆ సమస్త తీర్థాలలో స్నానము చేసిన పుణ్యము నీకు లభించాలి అంటే గొప్పమైన సులభోపాయం ఏమిటి అంటే గురువు యొక్క పాదాలను సేవించడమే సకల కోటి తీర్థాలలో స్నానము చేసిన దానికి సమానమైన పుణ్యము అని చెప్పి పరమేశ్వరుడు మనకు చెప్తూ ఉన్నాడు.